కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాదయాత్ర సాగుతోంది. అణువణువున ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నారు. సో ఎలా ఉంది సార్ పాదయాత్ర?
ఈ రోజున యువ నాయకుడు పాదయాత్రను ప్రారంభించి ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో రాష్ట్రంలో రాక్షస పాలన జరిగేటువంటి అంత రోజుల్లో, ప్రజలందరూ బయటికి రావడానికి భయ భయపడేటువంటి రోజుల్లో, బ్రిటిష్ పరిపాలన తలపిస్తున్నటువంటి రోజుల్లో, ఏ బ్రిటిష్ పరిపాలన అహింసావాదంలో దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన గాంధీ మహాత్ముడు ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు తన సంకల్ప బలంతో ప్రజలందరికీ ధైర్యాన్ని నింపడం కొరకు యువగళం పేరుతో దాదాపు మూడు వేల నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగి ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించి రామరాజ్యానికి స్థాపకుడు అయినటువంటి లోకేష్ గారి పాదయాత్ర ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఈ చారిత్రాత్మకమైన ఘట్టానికి నాంది పలికిన రోజు సంవత్సరాలు పూర్తయినా నారా లోకేష్ గారు ప్రారంభించిన యువగళం వాడి వేడి తగ్గలేదు. ఆ యువగళం స్ఫూర్తితోనే అందరూ కూడా పనిచేస్తున్నారు. వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎప్పటికి కూడా తెలుగుదేశానికి అడ్డాగా మారిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా రాక్షస ప్రభుత్వం రాదు. కాబట్టి ఆ యువ నాయకుడి యొక్క గళాన్ని విని ప్రారంభించిన రోజు కాబట్టి అది చారిత్రాత్మకమైన రోజుగా భావించి ఆ రోజున ఈ రోజున కావలిలో, ముఖ్యంగా కావలిలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం, రెండు వేల కిలోమీటర్ల మైల్ స్టోను పూర్తయినటువంటి ప్రాంతం మా కావలి ప్రాంతం. అక్కడ వారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఒక స్తూపాన్ని కూడా అప్పుడు వారు ఏర్పాటు చేస్తున్నారు. అందుకనే కావలిలో ఆ పార్టీ అధినే స్థాపకుడైనటువంటి ఎన్టీ రామారావు విగ్రహం మొదలుకొని లోకేష్ గారి స్తూపాన్ని స్థాపించినటువంటి ప్రాంతం వరకు కూడా పాదయాత్ర చేయడం కొరకు ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ నడుం బిగించింది. కాబట్టి ఇంత రంగరంగ వైభవంగా ఈరోజు వేలాది మందిగా కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలివచ్చి యువనాయకుడిని బలపరుస్తూ, యువనాయకత్వాన్ని కోరుకుంటూ, యువనాయకుడు యొక్క దే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి యువనాయకుడి యొక్క అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలకటం జరిగింది.
అంటే నాయకుడు అంటే బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరగడం కాదు, ప్రజల మధ్య తిరగడం అని మరోసారి నిరూపించారు. ప్రజలు చాలా స్వాగతం పలుకుతున్నారు. అనపకుంట ఏరియాకు వస్తే అనపకుంటలో కూడా మా సమస్య పరిష్కరించారని చెప్తూ ఉన్నారు. సో మీరు ఈ విధంగా పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రజలు అశేష స్వాగతం పలుకుతున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ఈరోజు ప్రజలతో ఉండేటువంటి మమేకం, ప్రజలతో ఉండేటువంటి ఆలోచన, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి విధానం ఈరోజు ప్రజలందరూ కూడా తండోపు తండాలుగా నా వెనక నిలబడి నాకు ఈ మద్దతు ఇవ్వడం జరిగింది. సర్వదా సర్వదా వాళ్ళ కృతజ్ఞత ఉంటారని కూడా తెలియజేస్తున్నా.
ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే అండగా ఉంటారు. ప్రతి క్షణం ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు. ఆయన ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకే ఆయనకు అశేష స్వాగతం పలుకుతున్నామని చెప్పి ప్రజలు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, కావలి.